మీ భద్రత మా బాధ్యత అనే విధానంలో కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందించే దిశలో అడుగులు వేయటం లక్ష్యంగా పనిచేస్తామని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ హామీ ఇచ్చారు. మీకు ఎటువంటి సమస్య వచ్చినా నాయకులు అందుబాటులో ఉంటారని, వారు సరిగ్గా స్పందించకపోతే నేరుగా నా నెంబర్ 8693934567కు ఫోన్ చేయవచ్చని తెలిపారు. శుక్రవారం సాయంత్రం స్థానిక 9వ డివిజన్ బర్మా కాలనీలోని సుబ్రహ్మణ్య స్వామి ఆలయం పక్క రోడ్లో పోలీసులు, మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన మీ భద్రత మా బాధ్యత కార్యక్రమంలో శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ మీ పిల్లల భవిష్యత్తు కోసం కూటమి ప్రభుత్వానికి మహిళలు పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చి గెలిపించడం జరిగిందన్నారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఇంటింటికి తిరిగినప్పుడు మహిళలు పిల్లల భవిష్యత్తు కోసం కోరటం జరిగిందని, అదే అంశాన్ని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందన్నారు. ఆ దిశలో అడుగులు వేస్తూ మీ భద్రత మా బాధ్యత అనే కార్యక్రమానికి నేడు శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. మీ భద్రత కల్పించడంలో బ్లేడ్ బ్యాచ్, గంజాయి, ఆకతాయిల ఆగడాలు అరికట్టడం వంటి అనేక అంశాలు ముడిపడి ఉన్నట్టు పేర్కొన్నారు. ఆకతాయిలు చేసే ఆగడాలు, పిల్లల్ని ప్రలోభ పెడుతున్న అనేక ఘటనలు మహిళలు మా దృష్టికి తీసుకుని వచ్చారని అన్నారు. మహిళల ఆశీర్వచనం వల్లే అధిక మెజారిటీతో గెలుపొందారని, వారికి ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీకి కట్టుబడి వారికి అన్ని విధాలుగా భరోసా, భద్రత కల్పించడం మా బాధ్యత అని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలియజేశారు. Prakash Nagar CI KVS Satyanarayana, excise committee Nixon, నగర మహిళా కమిటీ అధ్యక్షురాలు కోసూరి చండీప్రియ, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్రే శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
రాజమండ్రి అనేది ఒక సాంస్కృతిక నగరం. దీనికి ఒక చరిత్ర ఉంది, ఒక పేరు ఉంది. కానీ పేర్లన్నీ గమనిస్తూ ఉన్నాం. దీనిలో భాగంగా పోలీసు వారు ఎప్పుడూ కూడా మీకు సదా అందుబాటులో ఉంటారు. మీకు ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి గంజాయి నిర్మూలించడం కోసం ప్రభుత్వం ఇప్పుడు 100 రోజుల కార్యాచరణ అనేది ప్రారంభించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా డైల్ 100, డైల్ 112, దీనికి మీరు ఫోన్ చేసినట్లయితే ఇమీడియట్గా పోలీసు రష్ అయ్యి మీరు చెప్పిన ప్లేస్కి సకాలంలో చేరుకునే విధంగా ఇమీడియట్ రెస్పాన్స్ టైం కూడా క్యాల్కులేట్ చేస్తూ పైకి తెలియజేయాల్సిన నెసెసిటీ ఉంది. దాని ప్రకారంగా మీకు అలాగే నా నెంబర్ కూడా ఇస్తాను. నా నెంబర్ నోట్ చేసుకోండి. 9440 9440796796 582. ఎప్పుడు అయినా సరే ఫోన్ చేసినా మీకు సదా మా పోలీస్ శాఖ అందుబాటులో ఉంటుంది.